ఫ్రెండ్స్, ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది మన మధ్య తిరిగిన ఇద్దరు వ్యక్తుల గురించి కాదు కాదు, ఇద్దరు లెజెండ్స్ గురించి. మొదటగా మన Cherial PS head constable Narender గారు. ఒక కుక్క అడ్డు రావటంతో జరిగిన ప్రమాదం ఆయనను మనకు దూరం చేసింది. కానీ ఆయన ఫ్యామిలీ మెంబర్స్ నరేందర్ గారు భౌతికంగా లేకపోయినా మరొకరి గుండె చప్పుడులో బ్రతకాలని అనుకున్నారు. హార్ట్, లివర్, కిడ్నీస్ ని డొనేట్ చేసి నలుగురి ప్రాణాలను నిలబెట్టారు. అలాగే మన గణేష్ నగర్ లో ఎల్లవ్వ గారి మరణం అందరినీ కలిచివేసింది. కానీ అక్కడ ఆమె కుమారులు రాజేందర్ అండ్ రమేష్ గారు చేసిన పని చూస్తుంటే అమ్మంటే ప్రేమ మాత్రమే కాదు, అమ్మే ఒక వెలుగు అనిపించింది. తల్లి ఇక లేదు అన్న బాధను దిగమింగుకొని తన తల్లి కళ్ళతో మరొకరు ఈ అందమైన ప్రపంచాన్ని చూడాలని వాళ్ళు మన సిద్దిపేట గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ల దగ్గరకు వెళ్లి వారి తల్లి కళ్ళను డొనేట్ చేశారు. చావు అంటే మట్టిలో కలిసిపోవడం కాదు, మరొకరికి మళ్లీ జన్మనివ్వటమని నిరూపించారు ఈ రెండు కుటుంబాలు. మీకు తెలుసా, ఒక్కరు అవయవదానం చేస్తే దాదాపు 8 మందికి ప్రాణదానం చేయొచ్చు. ఎల్లవ్వ గారి ఆత్మకు, నరేందర్ గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఇలాంటి inspiration ని అందరికీ షేర్ చేద్దాం.